నోటు రద్దు నిర్ణయం ప్రకటించిన తర్వాత దేశంలో ఎన్నో కొనుగోళ్లు జరిగాయి. కానీ ఎక్కువగా జరిగింది బంగారం కొనుగోళ్లు. దేశంలో ఎక్కువ బంగారం కొనుగోలు చేసింది ఎక్కడో తెలుసా మీకు? మన హైదరాబాద్లోనే ఎక్కువ మంది బంగారం కొన్నారని, వారి వివరాలన్నీ తమ దగ్గర ఉన్నాయని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు అన్నారు. ఆదివారం గుంటూరు జిల్లా ఉంగుటూరు మండలం ఉత్కూరు స్వర్ణ భారత్ ట్రస్ట్లో విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఆయన కరెన్సీ రద్దును విప్లవాత్మక నిర్ణయంగా అభివర్ణించారు. కేంద్ర ప్రభుత్వం అవినీతిపై పోరాడుతున్నదని, జనవరి నాటికే పరిస్థితులు మెరుగుపడతాయని అన్నారు. దేశంలో పెద్ద ఎత్తున నల్లధనం పేరుకుపోయిందని, పొరుగు దేశాల్లో దొంగ నోట్లు ముద్రించి టెర్రరిస్ట్, డ్రగ్స్ కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నారని వెంకయ్యనాయుడు చెప్పారు. కొంతమంది బ్యాంకు ఉద్యోగులు అవినీతికి పాల్పడుతున్నారని, దీనిని మార్చుకోవాలన్నారు. ప్రతిపక్ష పార్టీలు ప్రజలను రెచ్చగొడుతున్నాయని విమర్శించాడు. వ్యక్తిగత ఖాతాల్లో రెండున్నర లక్షల వరకు డబ్బుంటే ఎలాంటి అభ్యంతరం ఉండదని, అంతకు మించితేనే లెక్క చెప్పాల్సి ఉంటుందని అన్నారు. జనవరి ఎనిమిదిన ముప్పవరపు ఫౌండేషన్ ప్రారంభించడానికి ఏర్పాటు చేస్తున్నామని వెంకయ్యనాయుడు తెలిపారు. వెంకయ్యనాయుడు చెప్పిన ప్రకారం మన దేశంలో ఎక్కువ బంగారం కొన్నది మన హైదరాబాద్లోనే అని ఒక కేంద్ర మంత్రి వివరణ ఇచ్చాడు. అంటే మన హైదరాబాద్లోనే ఎక్కువ బంగారం కొన్నదని దీని అర్థం. నల్లధనం ఎక్కువ మన హైదరాబాద్లోనే ఉన్నదా, లేక బంగారం ఎక్కువ కొనుగోలు జరిగిందా? ఎందుకంటే ఆ టైంలో పెళ్ళిళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ముందు జాగ్రత్త చర్యలో బంగారం ఎక్కువగా కొన్నారా ఎవరికీ తెలియదు. ఈ వివరాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి వెంకయ్యనాయుడు చెప్తున్నారు. ఆ వివరాలన్నీ బయటికి చెప్తే తప్ప ఎలాంటి సంగతి తెలియదు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned our channel. జై భారత్, జై హింద్.